సారీ ఏంటి, ఏం చెప్పినా తక్కువే. నా మీద నాకే సిగ్గేస్తుంది.
సిగ్గేయడానికి నువ్వేమైనా అమ్మాయివా?
పెళ్ళికి ముందు తాగుడు ఎలా అలవాటైందో గుర్తుకు లేదు. రోజు వాడితో కలిసి తాగుడు, వీడితో కలిసి తాగుడు. పెళ్ళైన కానీ పెళ్ళంతో రోజు రొమాన్స్ చేయొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, అవి ఇవి ఏవో ఊహలు. అమ్మ నాన్న ముందు నీతో ఫ్రీగా ఎలా ఉండాలో తెలియక వేరు కాపురం. ఎంతసేపు ఇంతవరకే ఆలోచించాను కానీ పెళ్ళయ్యాక కొన్ని ఖర్చులుంటాయి, వాటికి సరిపడా బ్యాంకు బ్యాలెన్స్ ఉండాలి, లేదా వాటికి సరిపడా సంపాదించాలి అని కొంచెం కూడా ఆలోచించలేదు.
ఇప్పుడు సంపాదించుకుందాం. నేను కూడా జాబ్ చేస్తా. ఏంటి ఇప్పుడు నువ్వు జాబ్ చేసి వచ్చి రొమాన్స్ చేయడానికి ఓపిక ఉంటుంది, నేను జాబ్ చేసి వచ్చి రొమాన్స్ చేయడానికి ఓపిక ఉండదా? హా, మీరు మాట్లాడితే నీతులు, నేను మాట్లాడితే బూతులా?
నిజానికి నేనే బూతుగా మాట్లాడాను.